తోటకూర ఫ్రై చేస్తున్నాను. తోటకూర ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకుని కరివేపాకు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే ఆనియన్స్, జీలకర్ర వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న తోటకూర మొత్తం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా తోటకూర మొత్తం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ అలాగే తోటకూర మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తోటకూర ఆనియన్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయ్యేలా మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే బాగా కలుస్తాయి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా తోటకూర ఫ్రై చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇదంతా వేయించుకోవాలి. ఈ విధంగా తోటకూర ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఐరన్ లోపంతో బాధపడే వారికి ఈ తోటకూర చాలా బాగా ఉపయోగపడుతుంది, ఐరన్ లోపం ఉండకోకుండా. చూసారు కదా, తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. Okay, bye friends.